మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ తంత్ర జ్యోతిష్యులు, జ్యోతిష రత్న, జ్యోతిష సామ్రాట్ చింతా rukmangadarao గారు మనతో ఉన్నారు. సో గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందేశ్వరాయ నమః.
గురుగారు, సెప్టెంబర్ మాసం విశేషంగా కన్యా రాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతుంది? పాజిటివ్ ఉంటుందంటారా, నెగిటివ్ ఉంటుందంటారా? చంద్రగ్రహణం కూడా ఉంది, నెల చివరిలో మనకి దేవీ నవరాత్రులు ఉన్నాయి. సో విశేషంగా ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఈ సెప్టెంబర్ మాసం కన్యారాశి వాళ్లకు అనుకూలత ఏమైనా ఉందంటే అది చంద్రగ్రహణమే. ఆరవ ఇంట్లో చంద్రగ్రహణము, ఇది చాలా మంచిది. అంటే చంద్రగ్రహణం కలిసి వచ్చేటువంటి అతి తక్కువ రాశుల్లో కన్యారాశి కూడా ఒకటి, అది సానుకూల అంశము. ఇక జన్మలోకి రవి రావడము మాస మధ్యంలో 17వ తారీఖున, 17 17th. అదే మాస మధ్యంలో 14, 15 తారీఖుల్లో లాభంలో ఉన్న బుధ శుక్రులు వ్యయంలోకి వస్తున్నారు. మరి అప్పటి వరకు వీళ్ళకు విశేషంగానే ఉంటుందని చెప్పచ్చు. గోచారంలో ఉన్న గ్రహాల రీత్యా జన్మంలో ఉన్న కుజుడు మాసారంభంలోనే ద్వితీయంలోకి వస్తాడు. అంటే జన్మంలోకి కుజుడు అంటే అష్టమాధిపతి జన్మలో ఉన్నాడు. కన్యారాశికి అష్టమ స్థానం మేషం, మేషానికి అధిపతి కుజుడు జన్మలో ఉన్నాడు. ఆయన ఇప్పుడు మాస ఆరంభంలోనే ద్వితీయానికి వెళ్తాడు. అదొక శుభ పరిణామం అని చెప్పొచ్చు. ఎందుకంటే దేహపీడ పోతుంది. ఆయన రక్తానికి అధిపతి, ఈ లగ్నానికి మంచివాడు కాదు, ఈ రాశికి మంచివాడు కాదు. పదో ఇంట్లో గురువు న్యూట్రల్గా ఉన్నాడు, మంచి లేదు, చెడ్డు లేదు, చెడు లేదు. కాబట్టి అనుకూలము అయిన అంశము చంద్రగ్రహణము. ఇంకా మాస మధ్యం వరకు బుధ శుక్రులు అనుకూలంగా ఉన్నారు. జన్మంలోకి రవి 17, 18 తారీఖుల్లో వస్తాడు. అప్పుడు ఉష్ణ సంబంధమైన అనారోగ్యం చేయడము. ఆయన రవి ఏ రాశిలో ఉంటే ఆ రాశి పనిచేయదు ఎప్పుడు, ఆ రాశి అస్తంగతం అవుతుంది. అంటే ఓవర్ లైటింగ్, మనకు కాంతి లేకపోతే చూడలేము, కానీ ఆ కాంతి మనం చూడలేనంత ఉంటే దానికన్నా చీకటి మేలు. అందుకే రవితో ఏ గ్రహం కలిస్తే అస్తంగతం, అది ఓవర్ లైటింగ్లోకి వెళ్ళిపోతుంది, ఇది కనిపించదు. ఒక చిన్న బల్బు ముందర ఒక 1000 క్యాండిల్ బల్బు పెడితే ఈ చిన్న బల్బు కనిపిస్తుంది అసలు. సేమ్ రవి జన్మలోకి వస్తున్నాడు. అందువల్ల ఉష్ణ సంబంధమైనటువంటి అనారోగ్యం చేసి వేడి చేయడము, జ్వరం రావడము, వేడి చేయడం వల్ల వీళ్ళకి కడుపు నొప్పి రావడము. ఎందుకు కడుపు నొప్పి అంటే కాలపురుషునికి ఆరవ రాశి కన్యారాశి. మన దేహము కాలపురుషుడిగా తీసుకుంటే ఆరవ స్థానం కడుపు, ఏడవ స్థానం కిడ్నీలు.
8వ స్థానం మనకు జననాంగాలు, 9వ స్థానం తొడలు, 10వ స్థానం పిక్కలు, 11వ స్థానము దానిపైన కింద ఉన్నటువంటి కాళ్ళు, 12 పాదాలు, ఇలా ఉంటుంది. అంటే కన్యారాశి అన్నప్పుడు మనకు కడుపు అనేటువంటిది వస్తుంది కాబట్టి అక్కడికి ఓవర్ హీట్ ప్లానెట్ రవి వస్తున్నాడు. రవి కూడా ఈ కన్యారాశి ఉత్తర నక్షత్రంతోనే ప్రారంభమవుతుంది. ఉత్తర రవి నక్షత్రమే. వీళ్ళకు పౌరుషం ఎక్కువ, చిన్న మాట అంటే కూడా ఒప్పుకోరు, అస్సలు ఒప్పుకోరు, చాలా పౌరుషానికి పోతారు. అట్ the same వీళ్ళు తప్పు చేయరు, ఒకవేళ చేస్తే కూడా అది కూడా ఒప్పుకుంటారు, నేను తప్పు చేశాను ఒప్పుకుంటారు. అది వీళ్ళ దగ్గర మెచ్చుకోవాలి దగ్గర గుణం. తన తప్పైనా ఒప్పుకుంటారు, ఎదుటి వాళ్ళు తప్పైనా ఒప్పుకోరు. ఎలా చేస్తావు తప్పు అంటారు. అది మంచి లక్షణం, అది రవిగ్రహం యొక్క ప్రభావం. కాబట్టి ఉష్ణ సంబంధం అనారోగ్యం చేసే అవకాశం ఉంది. అష్టమాధిపతి ద్వితీయంలో ఉన్నాడు కాబట్టి అనారోగ్యాన్ని ఖర్చు పెట్టేటువంటి అవకాశం ఉంది. ద్వితీయ స్థానం అంటే బ్యాంక్ పాస్బుక్, ప్రతిరోజు వచ్చే ఇన్కమ్. కాబట్టి అనారోగ్యానికి హాస్పిటాలిటీకి అవకాశం ఉంది. ఆరో ఇంట్లో చంద్రగ్రహణం చాలా మంచిది, దానివల్ల ఇవన్నీ కూడా ఒక విధంగా బ్యాలెన్స్ అవుతాయి. పాపగ్రహాలు శని కూడా ఆరులోకి వస్తున్నాడు, అదే గోచార రీత్యా మంచిదే. కాబట్టి గురువు న్యూట్రల్గా ఉన్నాడు. కాబట్టి గ్రహాలు అరమరకలు చూస్తే వీళ్ళకి బెనిఫిట్ అనే చెప్పొచ్చు. 20/80 అని చెప్పొచ్చు. 80% వీళ్ళకి బెనిఫిటే ఉంది. ఒక 20% నలత ఉంటుంది. అది లెక్కేసుకుంటే ఆ 20% తోసేస్తే కూడా వీళ్ళకు ఇంకా 60% బెనిఫిటే ఉంది.
ఇన్వెస్ట్మెంట్స్ పరంగా ఏమైనా జాగ్రత్తలు చెప్తారు?
ఇన్వెస్ట్మెంటు పరంగా జాగ్రత్తలు అంటే పెట్టుబడులకు సంబంధించి కొంచెం ఆచితూచిపోవడమే కరెక్ట్. ఎందుకంటే ఓవర్ లైటింగ్ ప్లానెట్ రాశిలోకి వస్తుంది కాబట్టి కొంచెం అనవసరమైనటువంటి వాటికి పెట్టేయాల్సి వస్తుంది. అంటే అర్థం కాకుండా మనం తారాడుకున్నట్టు ఉంటుంది. ఒక మాసం పోగానే రవి ఆటోమేటిక్గా వదిలేస్తాడు, మనకు సమశీతోష్ణ వాతావరణ స్థితి వస్తుంది. ఇప్పుడు అబ్జర్వ్ చేయొచ్చు, ఇన్వెస్ట్మెంట్ సంబంధించి అబ్జర్వేషన్ టైం అని పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక పేషెంట్ని ట్రీట్మెంట్ అబ్జర్వేషన్లో పెడతారు, సేమ్ అలాగా ఈ మాసం ఇన్వెస్ట్మెంట్లకు సంబంధించి అబ్జర్వేషన్ పెట్టుకోవడం బెటర్. ఎక్కడికి పోదు, మన డబ్బు మన దగ్గర ఉంటే హ్యాపీగా ఇంకొంచెం బాగా మన క్లారిటీ ఉన్నట్టు పెట్టుకోవచ్చు,
ఉద్యోగస్తులకి అధిక శ్రమ ఒత్తిడి కానీ లేదంటే వీళ్ళ చేసిన పనికి గుర్తింపు ఇట్లా ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
ఎక్స్పెక్ట్ చేయొచ్చు, స్మూత్గా పోతుంది వాళ్ళకు. మరి దానిపైన కన్ఫ్యూజన్ లేకుండా ఇప్పుడు ఎలాగ చేసుకెళ్తున్నా అలాగే వెళ్ళు, సాఫ్ట్గా వెళ్ళిపోవచ్చు, ఏమి ఇబ్బంది ఏం లేదు.
ఒక స్త్రీ వల్ల ఏదైనా ఇబ్బందులు ఫేస్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయా? ప్రలోభాలకు గురై కాంట్రవర్సీలో చిక్కుకుని ఇట్లాంటి పరిస్థితులు.
ఈ రాసే కన్యారాశి, దీని పేరే కన్య. కన్య అంటే పరిపక్వతకు అపరిపక్వతకు మధ్యలో ఉన్నది అని అర్థం. అంటే తనకు అన్ని జ్ఞానోదయం అవుతూ ఉంటాయి, అజ్ఞానము ఉంటుంది. కన్య అన్నప్పుడు ఒక వివాహ వయస్సుకు వచ్చినటువంటి అమ్మాయి అని అర్థం కన్య అంటే. కాబట్టి ఆమెకు అన్నీ తెలుసు అంటే తెలియదు, తెలియదా అంటే తెలుసు, తెలిసి తెలియని వయసు అంటారు కదా, అటువంటి రాశి. ఈ రాశిలో శుక్రుడు నీచపడతాడు. నీచ అంటే స్త్రీకారకుడు శుక్రుడే ఈ రాశిలో నీచపడతాడు. అంటే తెలిసి తెలియనటువంటి దీంట్లో స్త్రీకారకుడు అయిన శుక్రుడు కంఫర్ట్గా ఉండడు. కాబట్టి ఇక్కడ వ్యయ స్థానంలోకి శుక్రుడు వస్తున్నాడు, లాభము వ్యయంలోకి శుక్రుడు వస్తున్నాడు. కాబట్టి స్త్రీల వల్ల అని మీరు అడిగారు. మరొక స్త్రీ గ్రహం అయినటువంటి చంద్రుడు గ్రహణంలోకి వెళ్తున్నాడు. లాభము నష్టం రెండు ఉంటాయి. వీళ్ళకు స్త్రీ శయ్య సౌఖ్యం ఉంటుంది పురుషులకైతే, ఆడవాళ్ళకైతే వాళ్ళకు ఉపయోగపడేటువంటి వాళ్ళ యొక్క స్నేహితులు లేడీస్, ఆడవాళ్ళకి ఆడవాళ్ళ స్నేహితులు ఉంటారు కదా, వాళ్ళ వల్ల బెనిఫిట్స్ ఉంటాయి. ప్లస్ వాళ్ళతో కూడా మళ్ళీ రాగద్వేషాలు రెండు ఉంటాయని అర్థం ఇక్కడ.
సో కుటుంబంలో ప్రేమ అనురాగాల పరంగా ఎలా ఉంటుంది?
కుటుంబంలో ప్రేమానురాగాల పరంగా ఎత్తుకుంటే అంత ఎక్కువగా ఏమి ఉండదు. కుటుంబం స్థానంలోకి కుజుడే వస్తున్నాడు. కుజుడు అంటే హార్ష్ ప్లానెట్, కఠినంగా మాట్లాడేటువంటి మాట. కుజుడు రెండవ ఇంట్లో ఎవరుకుంటారో వాళ్ళు కఠినంగా మాట్లాడతారు. మంచి చెప్తే కూడా కఠినంగా చెప్పినట్టు ఉంటుంది. బాగున్నావా అనేది కూడా వాళ్ళు కఠినంగా అడుగుతారు. బాగున్నావా అంటే కొంచెం గదమాయించినట్టు ఉంటుంది అనమాట. ఆ వాక్కు అనే స్థానంలో కుజుడు రావడం. కుజుడు వచ్చేకాడికి ఒక పోలీస్, ఒక ఆర్మీ ఆఫీసర్, ఒక కమాండర్, ఒక సోల్జర్, ఒక ఫైటర్, ఆయన మాటలోకి వస్తే ఎలా ఉంటుంది? కాబట్టి కుటుంబంలో కొంచెం ప్రేమానురాగాలు తగ్గేదానికి అవకాశం ఉంటుంది. వినడానికి సొంపుగా ఇంపుగా మాట్లాడగలిగిన వాళ్ళ మాట చెడ్డ మాట అయినా కానీ స్వీకరిస్తారు ఎవరైనా. వినడానికి కఠినంగా ఉండి మంచి మాట చెప్పినా కానీ యాక్సెప్ట్ చేయరు.
స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి సరైన సమయం అంటారు ఇది?
స్థిరాస్తులు కొనుగోలు చేయడం సరైన సమయం. ఎందుకంటే నాలుగో ఇంటి వాడు పదో ఇంట్లో ఉన్నాడు. ఆస్తికి సంబంధించినటువంటి గ్రహము ద్వితీయంలోకి వచ్చింది, దానికి డబ్బు ఖర్చు పెడతాడు. డాక్యుమెంట్ అంటే బుధుడు, బుధగ్రహం డాక్యుమెంట్, అతని లాభము వ్యయంలోకి ఉంది. అంటే భూముల వల్ల డాక్యుమెంట్ వల్ల లాభము, వ్యయం అంటే డబ్బు ఖర్చు. కాబట్టి స్థిరాస్తులకు సంబంధించినటువంటి వ్యవహారాలు నడిపించుకోవచ్చు.
ఇక ఏ పని చేసినా పెండింగ్ పడకూడదు, మన చేసిన పని విజయవంతంగా పూర్తి కావాలంటే ఎలాంటి పరిహారాలు వీళ్ళు ఆచరిస్తే బాగుంటుందంటారు గురువు?
వీళ్ళు నిత్యము జీవితం పర్యంతము వీళ్ళు చేసుకునే ప్రయత్నాలు సక్సెస్ కావాలంటే కన్యారాశికి మూడవ స్థానం వృశ్చికం అవుతుంది. వృశ్చిక రాశి వీళ్ళకు ప్రయత్న స్థానం అవుతుంది. ఆ రాశిలో నడి నక్షత్రము అంటే మధ్యలో ఉన్న నక్షత్రం, పూర్ణంగా 4 పాదాలు ఉన్న నక్షత్రం అనురాధ నక్షత్రం. అదేవిధంగా వీళ్లకు లాభం సూచించడం స్థానం కర్కాటకం అవుతుంది. కర్కాటకంలో నడి నక్షత్రము పుష్యమే అవుతుంది. ఈ రెండు నక్షత్రాలకు అధిపతి శనీశ్వరుడు. ఈ అనురాధ నక్షత్రము అంటే మనకు నైసర్గికంగా కాలపురుషుడికి 8వ రాశి వృశ్చికం, కాలపురుషుడు 4వ రాశి కర్కాటకం. అంటే అష్టమ అర్ధాష్టమ రాశులు ఈ రెండు. కర్కాటకంలో శని నక్షత్రం, వృశ్చికంలో శని నక్షత్రం. అనురాధ నక్షత్రం అంటే బాత్రూము, ఇది మన మరుగుదొడ్లు, అదేవిధంగా మున్సిపల్ కార్మికులు అంటే శుభ్రం చేసేదంతా కూడా అనురాధ నక్షత్రంలోకి వస్తుంది. కాబట్టి ఇక్కడ ఏం చేయాలంటే మనం ఆలయంలోని బాత్రూమ్లు క్లీన్ చేయడానికి, ఆలయాలు శుభ్రం చేయడానికి ఫ్లోర్ క్లీనర్స్, టాయిలెట్ క్లీనర్స్ తీసివచ్చు, చీపుర్లు కూడా తీసివచ్చు. ఇవి డొనేట్ చేస్తామంటే వీళ్ళ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. ఆలయ పరిహారం ఎత్తుకుంటే శివాలయానికి ఎందుకు తీసేవాలంటే శివుడే భార్య పిల్లలతో కుటుంబంతో ఉన్నటువంటి వాడు. మన కుటుంబం బాగుండాలి, మనం చేసే ప్రయత్నాలు బాగుండాలన్నప్పుడు ఆలయాలకు శుభ్రతకు మనం ఆలయానికి అభిషేకం, ఇక్కడ లోపల మూల విరాట్టుకు అందరూ అభిషేకం చేస్తారు, శివలింగానికి ఇంకొక దేవుడికి. మనం ఆలయానికి అభిషేకం చేస్తున్నాం, ఫ్లోర్ క్లీనర్ తీస్తే కడగతారు. ఆలయాభిషేకమే ఇంకా చాలా గొప్పది. ఆలయాన్ని శుభ్రం చీపులు తీస్తున్నాం. ఇంకా అక్కడ టాయిలెట్స్ మరీ ముఖ్యంగా ఎక్కడన్నా పెద్ద పెద్ద క్షేత్రాల్లో టాయిలెట్స్ దండిగా ఉంటాయి. నిత్యం భక్తులు తాకిడి వల్ల ఎక్కువగా ఈ క్లీనర్స్ కావాల్సి వస్తుంది. అక్కడ డొనేట్ చేయడం వల్ల మరి ఈ మధ్య అపోలో హాస్పిటల్లో 100 రూపాయలకి 1 లీటర్ ఇస్తున్నారు, హాఫ్ లీటర్ పాటు 2 ఇస్తున్నారు, 1+1 ఆఫర్లు ఇస్తున్నారు. ఫ్లోర్ క్లీనర్ కానీ టాయిలెట్ క్లీనర్ కానీ తీసుకెళ్ళి అక్కడ ఇచ్చామంటే వాళ్ళు శుభ్రం చేస్తారు నీట్గా. వద్దంటారు, కింద బస్సు కడగడమే కదా. కాబట్టి ఇక్కడ ఆలయ పరిహారము, వ్యక్తిగత పరిహారం రెండు కలిపి వస్తాయి. చీపుర్లు తీసేయడము, ఫ్లోర్ క్లీనర్స్, టాయిలెట్ క్లీనర్స్ తీసేవచ్చు ఆలయాలకు. హాస్పిటల్కు తీసేయచ్చు. ఎనిమిదో స్థానం అంటే హాస్పిటల్ కూడా. హాస్పిటల్ అంటే ఏమి? ఎనిమిదో స్థానం అంటే మలమూత్ర విసర్జన అవయవాలు ఉన్నాను కాబట్టి మరీ ముఖ్యంగా ప్రసూతి హాస్పిటల్స్కి తీసివచ్చు. ఈ ఫైల్స్, ఫిస్టులా ఉన్నటువంటి వాళ్లకు మందులు తీసివచ్చు పేదవాళ్ళైతే తెలిస్తే, లేదంటే పర్లేదు ఆలయాలకే తీసివచ్చు. మనం వాళ్ళ కోసం ఎత్తుకుంటే వాళ్ళు ఫీల్ అవుతారు, కొన్ని రకాల ఇబ్బందిగా ఫీల్ అవుతారు కదా. అది మనం అన్నీ చెప్పేయాలి వివరంగా. ఇక లాభస్థానం అంటే వీళ్ళ ప్రయత్నాలు సక్సెస్ కావాలంటే ఆలయ సేవ, వ్యక్తిగత సేవ పరిహారం నేను చెప్పాను, ఇది చేసుకోవచ్చు. ఇక లాభాలు కలగాలంటే పుష్యమి నక్షత్రం అని చెప్పాను. 11వ స్థానం కర్కాటక రాశి, అందులో నడి నక్షత్రం పుష్యమి. పుష్యమి అంటే ఏమంటే జీవ సమాధులు. రాఘవేంద్ర స్వామి సమాధి, వీరబ్రహ్మేంద్ర స్వామి సమాధి, షిరిడి సాయిబాబా సమాధి, సత్యసాయిబాబా సమాధి. కొన్ని దర్గాల్లో వాళ్ళు ఉంటారు, ముస్లిం యొక్క మత గురువులు పెద్దల యొక్క సమాధులు ఉంటాయి, దర్గా అంటారు దాన్ని. కస్మూర్ మస్తానవల్లి నాగూరులో ఏదో చెప్తా ఉంటారు వాళ్ళు. అటువంటివి కూడా జీవ సమాధులే. అటువంటి వాటిని ఎక్కువ దర్శించడం వల్ల వీళ్ళకు లాభాలు పెరుగుతాయి, ఆ చేసిన ప్రయత్నంలో లాభాలు పెరుగుతాయి. లేదంటే సిద్ధ గురు మండలము అంటారు పుష్యమి నక్షత్రాన్ని.
గురువు పుష్యమి నక్షత్రంలో పుట్టాడంటారు. శని ఆ నక్షత్రానికి అధిగ్రహం. నక్షత్రం శనీశ్వరుడిది అధిగ్రహము, శనీశ్వరుడి పరిపాలన ఉంటుంది. దేవగురు బృహస్పతి పుట్టిన నక్షత్రం అంటారు పుష్యమి నక్షత్రాన్ని. కాబట్టి హిమాలయ పర్వతాలు, హిమాలయ పరమ గురువులు పెద్ద ఫోటో ఉంటుంది, ఒక 50 మంది గ్రూప్గా ఫోటో ఉంటుంది, మనకు ఫోటో స్టాల్లో దొరుకుతుంది. ఆ ఫోటో తెచ్చి పెట్టుకోవచ్చు. పుష్యమి నక్షత్రం. పుష్యమి నక్షత్రము చాలా శక్తివంతమైంది. ఒక పెండ్లి తప్ప మిగతా అన్ని పనులు చేయొచ్చు దాంట్లో. పెండ్లి మాత్రం దాంట్లో చేయకూడదు. ఆదివారం పుష్యమి నక్షత్రం వస్తే రవి పుష్యార్క యోగమని, గురువారం పుష్యమి వస్తే గురు పుష్యార్క యోగమని, గురువు పుష్యమి నక్షత్రం, గురువారం పుష్యమి నక్షత్రం, ఆదివారం పుష్యమి నక్షత్రం. ఆ రోజు వనమూలికలు తీసుకోవడము, విశేషమైనటువంటి సాధనలు చేయడము, పెద్ద పెద్ద మాంత్రికులు రీఛార్జ్ అవుతారు. ఆదివారం పుష్యమి నక్షత్రం అమావాస్య వచ్చిందంటే ఇంకా పిరమిడ్ ఫార్ములా పెరిగిపోతుంది. అంటే పుష్యమి నక్షత్రం చాలా శక్తివంతమైంది. వీళ్ళు సిద్ధగురు మండలము, సిద్ధగురువుల ఆరాధన, సిద్ధగురువుల యొక్క జీవ సమాధులకు వెళ్ళి రావడము, ప్రవచనాలు వినడము, ఇవన్నీ కూడా వీళ్ళకు లాభాలు పెంచుతాయి. ఆచరిస్తే తెలుస్తుంది, వింటే బాగుంటుంది, ఆచరిస్తే ఇంకా వీళ్ళ లైఫ్ బాగుంటుంది. ఇది వీళ్ళు చేసుకోవాల్సినటువంటి లైఫ్ టైం పరిహారం.
కన్యారాశి వారి పరిస్థితి ఈ మాసం ఏ విధంగా ఉండబోతుంది, అలాగే జీవితాంతం వీళ్ళు చేసుకోదగ్గ పరిహారాలు అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.